ఈ వర్షాలు పడినప్పుడు అవును, అది ఇచ్చేదానికోసం దారి నీళ్ళు వస్తాయి కాబట్టి నీళ్ళు రాని ఎక్కువ నీళ్ళు దారి
నీళ్ళు
నీళ్ళు కింద నుంచి చిన్న కాలువ చిన్న కాలువ అడవిలో నీళ్ళు ఏమన్నా వస్తే పోయేదానికి.
అన్నీ ఏదన్నా ఒకటే వేస్తున్నా. వీగార్డ్ అయితే యావరేజ్ రేటు, మీకు కాస్ట్ తక్కువ పడుతుంది. ఇప్పుడు దా- దానికి దీనికి ఎట్లా లేదన్నా పదివేలు డిఫరెంట్ వస్తుంది. మీరు చెప్పింది కాస్ట్ ఎక్కువ. ఆ, అన్నీ మారిస్తే అది పదివేలు ఎక్కువ.
కెమెరాలు
కెమెరాలు కూడా పెట్టు. వీగార్డ్ ఎక్కడన్నా?
వాళ్ళు చెత్త ఈ చెత్త చేసింది సార్.
ఉమ్, సరే.
అది సార్ ఈ కెమెరాలు
ఎన్ని కెమెరాలు ఒకటే కనబడి రెండే కనిపిస్తున్నాయి.
ఆరు కెమెరాలు సార్
రెండే కనిపిస్తున్నాయి.
ఆ, బా.
కాదండి,
సార్ ఇక్కడి నుంచి
అది మొలుస్తుంది కదా, ఏంది ఏం చేసినారు? అది చెట్టు, అది చిన్న చెట్టు కాదు, మొలక మొలక అది చెట్టు ఆడైతుంది.
సార్ సైడ్లో వచ్చింది సార్. అది
ఉండాలి కదా, గుంతన్న దువ్వి ఉండాలి కదా, గుంతలో దువ్వి ఉండాలి కదా.
ప్లాన్ చేసినారు. మాకు వేరే ఉపాయం లేకుండా లారీ సజెషన్ తీసుకొని మామిడి చెట్లు వేసినాం.
నమస్కారం అండి, నా పేరు ఎం లోకేశ్వర, మాది కొత్తపల్లి గ్రామం, ఎంబీగిరి రెవెన్యూ, తగ్గువారిపల్లి పంచాయతీ. నేను బంగారపల్లి మండలం, చిత్తూరు జిల్లా.
బంగారుపల్లి మండలం
నేను నిన్న తెల్లవారుజామున అంటే ఏడో ఏడవ తేదీ తెల్లవారుజామున తొమ్మిది గంటలకి నా పొలం దగ్గరికి వస్తే నా పొలంలోని మామిడి చెట్లు మరియు కొబ్బరి కొత్తగా నాటిన కొబ్బరి మొక్కలు అన్నీ విరిచేసి పెరికే పెరికి కత్తి నరికి వేడి కింద పడి ఉన్నాయి. దాన్ని చూసి నేను వెంటనే పోలీసు వారికి ఇన్ఫామ్ చేశాను. మా పొలానికి సమీ మా పొలంలో ఉన్న సీసీ కెమెరాలు అన్నీ కూడా ధ్వంసం చేయబడ్డాయి, కాల్ చేసినారు. అట్లే నా పొలంలో చెట్లు అరవై మామిడి మొక్కల్లో ప్రస్తుతానికి ముప్పై ఐదు మామిడి మొక్కలు విరిచేసి నా కన్ను కైలో ఉన్నాయి. మిగతా కొన్ని మొక్కలు ఉరులేదు. అలాగే మామిడి మొక్కలు ఒక పది మామిడి మొక్క కొబ్బరి మొక్కలు పది మొక్కలు మాత్రమే ఉన్నాయి. మిగతావి దాని నామరూపాలు లేకుండా చేసినారు. మాకు గతంలో ఉన్న భూకక్షలు తగాదాలు ఉన్న వ్యక్తులపైన మాకు అనుమానంగా ఉన్నది.
వాళ్ళ పేరు
బంగారపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేస్తాం.
సుబ్రహ్మణ్యము, కొత్తపల్లి విలేజ్, రఘువారిపల్లి పంచాయతీ, యమగిరి భూ భూలెక్క భూముల విలేజ్, యమగిరి, బంగారుపాలెం మండలము. ఇక్కడ మా పొలంలో నూట ముప్పై ఆరులో వన్ బి వన్ బిలో నాకు ఇరవై ఐదు సెంట్లు భూమి ఉంది. దీనిలో నేను ముప్పై మామిడి చెట్లు, ఇరవై టెంకాయ చెట్లు పెట్టుకొని ఉన్నాను. నిన్న తెల్లవారుతో ఏడో తేదీ ఉదయం నేను పొలం కాడికి వస్తామని వచ్చి చూసేవానికి మొత్తం టెంకాయ చెట్లు, మామిడి చెట్లు మొత్తం నరికి వేయబడి ఇంచి ఇంచేసి లోపల ఏర్లు ఏర్లు కూడా మళ్ళీ బతకకుండా వాటి కొమ్మల ముదులతో కూడా చీల్చేసి చెట్లంతా నరికేసినారు. దీనిపై మేము పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేసినాము. దాన్ని మేము దర్యాప్తు చేసి చూస్తామనేసి ఎస్ఐ గారు కూడా వచ్చి చూస్తామని చెప్పి చెప్పినారు.
టెంకాయ చెట్లు ఇవన్నీ మొత్తం అసలు మూడే మూడు మూడు సంవత్సరాలు అయిందండి చెట్లు పెట్టి. మూడు సంవత్సరాలైనా పెద్ద పెద్ద చెట్లని మొత్తం ఒక చెట్టు కూడా పెట్టకుండా మొత్తం మొదలు కాడికి చంపే చంపేసి నరికేసి వేసేసినారు. దీనిపైన మాకు అనుమానంగా మా పక్క రైతులు పక్క రైతులు అటువైపు ఇటువైపు ఇరువైపు ఉండే రైతుల మీద మాకు కొద్దిగా వాళ్ళ మీదనే మాకు ఫుల్ ఫుల్గా అనుమానం ఉంది. దా వాళ్ళే విరిచింటారు. ఎందుకంటే వాళ్ళు చాలాసార్లు మా భూమిని కబ్జా చేయాలనేసి అనేక సార్లు ప్రయత్నించినారు.
ఇంతకు ముందు ఒకసారి కూడా
మా భూముల్లో జేసీబీలు ఎత్తుకొచ్చి అంతా లోన్నారు, దాని మీద కేసులు పెట్టినాము. మమ్మల్ని హత్య హత్య చేస్తామనేసి కూడా వార్నింగ్లు ఇచ్చిండారు వీడియోలో, దాని మీద కూడా కేసులు పెట్టినాము. కాబట్టి వాళ్ళే కక్షపూరితంగా ఈ పని చేసింటారనేసి మాకు అనుమానం ఉంది. దాన్ని దర్యాప్తు చేసి తేల్చవలసిందిగా ఎస్ఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాం బంగారుపాలెం పోలీస్ స్టేషన్. మాది ముప్పై మామిడి చెట్లు, ఇరవై టెంకాయ చెట్లు అండి. దానిలో పన్నెండు టెంకాయ చెట్లు మొదలు ఉన్నాయి, ముప్పై మామిడి చెట్లు ఉన్నాయి. ఇంక ఎనిమిది మామిడి టెంకాయ చెట్లు మొదలు గురువు లేకుండా మొత్తం పీక్కొని వెళ్ళిపోయినారు. ఎక్కడైనా వేసినారో తెలియదు. అంతే అండి.
నేను అబ్బాయి వాటర్ క్యాన్తో నీళ్ళు ఎత్తుకొని పోతా ఉంటే, నీళ్ళు ఎత్తుకొని వస్తూ ఉంటే ఆడికి వచ్చే లోపల మనుషులు ఆడ ఉన్నారు, ఊరు లేరు.
చెట్లు పోయినాయి,
మళ్ళీ పది వచ్చే లోపల పూడ్చినారు.
మామిడి చెట్లు అంతా చేసి ముప్పై చెట్లు,
పది టెంకాయ చెట్లు,
ఎన్ని చెట్లు చెప్పరండి మీరు, మీరు చెప్పండి.
పది మామిడి చెట్లు, మామిడి చెట్లు కాదు, టెంకాయ టెంకాయ చెట్లు, మొలక
ఇరవై ఒకటి ముప్పై మామిడి చెట్లు టెంకాయ చెట్లు.
ఇరవై ఒక చెట్లు.
టెంకాయ చెట్లు పది చెట్లు అండి, మొలకలు మళ్ళీ మామిడి చెట్లు ముప్పై చెట్లు అన్ని నరికి వేసేసినారు.
అందరికి నమస్కారం అండి. ఈ మా పొలంలో మామిడి చెట్లు ఇంచేస్తారు.
కొట్టేసినారంట, నరికి వేసినారు అవంట.
ఇంతకుముందు గతంలో కూడా ఇంచిన్నారు, పక్క పక్క రైతులు ఇంచిన్నారు, అది అందరికి తెలుసు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము. దీనిపై మేము ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకొని ఉన్నాము. ఈ ల్యాండ్లో ఎవరు ప్రవేశించకూడదు అనేసి, పక్క రైతులు రాకూడదు అనేసి కూడా. అయినా మా సేఫ్టీ కోసము మేము మా లాయరు వాళ్ళ సజెషన్ ప్రకారము మేము సీసీ కెమెరాలు కూడా బిగించడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు బిగించిన ప్లేస్ ఆరు కెమెరాలు ప్లస్ సోలార్ సోలార్ ప్యానళ్ళు, సోలార్ బ్యాటరీ, డివిఆర్ బాక్స్ అన్నీ ఇక్కడ పెట్టేసి సీసీ కెమెరా పర్యవేక్షణలో పెట్టినాము.
Memory card.
వైఫై కనెక్షన్ అయితే లేదు, దీంట్లో సేవ్ అవుతుంది కాబట్టి హార్డ్ డిస్క్తో సహా మొత్తం డివిఆర్, ఆరు కెమెరాలు మొత్తము మొత్తం ఫస్ట్ దాన్ని బర్నింగ్ చేసి కాల్చివేసి తరువాత మామిడి చెట్లు అంతా నరికినారు. ఆ క్యామ్ ఆ కెమెరాలు ఏమి నామరూపాలు లేకుండా మొత్తం బూర్తి చేసేసినారండి. కెమెరాలు కావాలంటే కూడా చూ చూపిస్తామండి. ఆరు కెమెరాలు అండి.
తొమ్మిది మాట్లాడదు.
కెమెరాలు ఈ పైప్ కడేసి పైకి పెట్టినాము. కెమెరాలు మొత్తము మొత్తము కెమెరాలు మొత్తము కాల్ చేసి చెత్త వేసి ఆరు కెమెరాలని ప్లస్ బ్యాటరీని అంతా బాయ్ అంతా కాల్ చేసినారండి. పైకి పైప్ నిలబడేసి కెమెరాలు పైన పెట్టినాము, మొత్తము కాల్ చేసినారండి. సాక్ష్యాధారాలు దొరకకూడదనేసి.
చాలు సార్,
చాలు.
చాలు.